Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మీనరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీనరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారీత్యా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశిలోనే 4 గ్రహాలు ఉన్నాయి. రాహు రాశిలో ఉన్నాడు, రవి రాశిలో ఉన్నాడు, బుధుడు శుక్రుడు రాశిలో ఉన్నాడు. అయితే బుధుడు వక్రించి రాశిలో ఉన్నాడు. ఇక ద్వితీయంలో గురుడు ఉన్నాడు, సప్తమంలో కేతు ఉన్నాడు, వ్యయంలో శని కుజులు ఉన్నారు. చాలా వరకు గ్రహాలన్నీ కూడా మొత్తం మనకి 4, 5, 6, 7, 7 గ్రహాలు లైన్గా ఉన్నాయన్నమాట. ఇలా ఎప్పుడైనా సరే దీన్ని గ్రహమాలిక యోగం అని అంటారు కొంతమంది. అయితే ఏంటంటే 4-5 హౌసుల్లో ఉంటే అంటారు. కానీ ఇక్కడ ఏంటంటే అన్ని గ్రహాలు కూడా చాలా దగ్గరగా ఉండడం వలన ఒక గ్రహానికి ఒక గ్రహానికి మధ్య ఇంట్రాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఇంట్రాక్షన్ ఎక్కువగా ఉండడం, గ్రహాలన్నింటిలోనూ చాలా సున్నితమైన గ్రహం శుక్రుడు అనమాట. ఇలాంటి శుక్రుడు పాపగ్రహాలైన రాహువు, రవి, శని, కుజుడు వీళ్ళ లైన్లో ఉండడం వలన ఎక్కువ శాతం శుక్రుడు నలిగిపోతూ ఉంటాడు. శుక్రుడు నలిగిపోవడం అంటే ఏంటంటే మన ఇష్టమైన వ్యక్తులు, ఇష్టమైన అలవాట్లు ఇవన్నిటిలో కూడా చాలా కన్ఫ్యూజన్ అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. బంధాలు, రిలేషన్స్, ఒక రిలేషన్ మీద స్టాండర్డ్గా ఉండకపోవడం, ఇంకో రిలేషన్లోకి వెళ్ళిపోదామని ఆలోచించడం, ఏం చేయాలో అర్థం కాకపోవడం పిచ్చెక్కుతుందన్నమాట. ఆత్మకారకుడైన రవి ఈ గ్రహాలతో ఉండడం వలన ఎప్పుడు కూడా రవి ఉన్నాడంటే మిగతా గ్రహాలన్నింటిని కూడా కంబస్ట్ చేసేస్తాడు, వాళ్ళకి శక్తి లేకుండా చేస్తాడు. కాబట్టి ఈ ఆ గ్రహాలు కూడా ఇంపార్టెంట్ అంటే ఏంటంటే అవి శక్తిని కోల్పోయి పెద్దగా ఎఫెక్ట్ని చూపించే అవకాశం ఉండకపోవడం వలన, అది కూడా రాశిలోనే జరగడం వలన ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు అనేవి మీనరాశి వారికి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే గురువు ద్వితీయంలో ఉన్నాడు. ద్వితీయంలో గురువు అనుకూలిస్తాడు. గురుబలం ఉంది కాబట్టి కొంతవరకు గురుబలంతో నెట్టుకొస్తున్నప్పటికీ ఉగాది తర్వాత గురువు మారే అవకాశం ఉంటుంది. అయితే 1 నుంచి 15 వరకు కూడా కొంతవరకు గురుబలం ఉండడం వలన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. అయితే మాట్లాడే మాట, చేసే పని, అలాగే మనం ఏదైనా సరే చక్కబెట్టే వ్యవహారాలు, అది ఫైనాన్షియల్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, లేకపోతే ఇతరితర పనులు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, వీటిలన్నింటిలో కూడా మనకు అనుకున్నది జరగకపోవడం, అప్పుడు దాకా మనకు హైప్ ఉంటే అది ఒకసారిగా సడన్గా దిగిపోవడం, అంత హెల్దీయెస్ట్గా పరిస్థితులన్నీ కనిపించకపోవడం, ఏదో మనం ఎంతో చేసాము, ఎంతో నమ్మాము, అయినప్పటికీ కూడా మనకి సరైన పేరు ప్రఖ్యాతులు రావట్లేదు, సరిగ్గా మనం అనుకున్నట్టుగా జరగట్లేదు. అలాగే హెల్త్ విషయాలు మీది కావచ్చు, కుటుంబ సభ్యులది కావచ్చు, ఏదో ఒక డిజార్డర్సు, ఫైనాన్షియల్గా ఏదన్నా పెడదామన్నా చేద్దామన్నా వెనక్కి ముందుకు వెళ్ళడాలు ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక ఏంటంటే ఇవి ఎలా జరుగుతున్నప్పటికీ కూడా కుజశనులు 12లో ఉండడం వలన మీరు మాత్రం ఇంకా ఎక్కువగా ఆ పోరాటం చేస్తూ ఉంటారు. ఏదో రకంగా తిమ్మిని బొమ్మని చేయాలనుకుంటారు, ఏదో రకంగా మీరు అనుకున్నట్టుగా అవుట్పుట్ని తేవాలి, ఆ షేప్ని తీసుకురావాలి అనే ప్రయత్నం చేస్తారు. అయితే 12లో ఉన్న ఈ శని కుజులు ఇద్దరు కూడా 6వ స్థానాన్ని చూస్తారు కాబట్టి శత్రువులను దెబ్బ కొట్టడానికి చేసే మీ యుక్తులు ఏవైతే ఉంటాయో తెలివితేటలు అవన్నీ కూడా తప్పకుండా ఉపయోగపడతాయి. అలాగే కొన్ని రిలేషన్స్ని, ఇంతవరకు వదిలేసిన రిలేషన్స్ని మళ్ళీ కలుపుకుంటారు. మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటూ పరిస్థితులను ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే కొంతవరకు స్త్రీలలో ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు గైనికల్గా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వాటికి సంబంధించి ఆపరేషన్లు ముందు ముందు చేయించుకోవాల్సి రావడం ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. బ్లడ్కి సంబంధించి తక్కువ అవడం, ఎక్కువ అవడం, ఇలా బ్లడ్ సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉడుకు వ్యాధులు అన్నమాట, హీట్, ఈ సమ్మర్గా ఒకటి రావడమును, హీట్ పెరిగిపోవడం బాడీలో, ఆ హీట్ వల్ల ఫీవర్లు రావడం ఇలా అన్నమాట. ఏది కూడా ప్రశాంతంగా వెళ్ళట్లేదు, ఏది కూడా చక్కగా జరగట్లేదు అనే బాధ ఉంటుంది. అయితే ఏంటంటే ప్రొఫెషనల్గా కొంతవరకు ప్రొఫెషనల్గా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే మీనరాశిలో జన్మించిన వాళ్ళు రాశిలోనే ఈ కాంబినేషన్ ఉంది కాబట్టి రాహు, బుధుడు, రవి, శుక్రుడు గతాన్ని వదిలేయాలి. ఇప్పుడు ఒక మనిషి కనిపించాడు అనుకో, వాడు గతంలో మనల్ని తిట్టుంటాడు, పొగుడుంటాడో, దాన్ని అనవసరం. ఆ మనిషిని యాజ్ టీజ్గా తీసుకోండి, వాడు ఎందుకు వచ్చాడో కనుక్కోండి, వాడికి సమాధానం చెప్పండి, వదిలేయండి. గతంలో నా అది అన్నాడు, ఇది అన్నాడు, లేకపోతే మంచి చేసినోడు, చెడు చేసినోళ్ళు, ఇలాగా ఎక్కువ ఆలోచించవద్దు. ఓవర్ థింకింగ్ ఎక్కువైపోద్ది, ఏమైపోద్దో అని ఒక జీవితం మీద ఒక విరక్తి, చిరాకులు ఎక్కువ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే వ్యక్తిగత జాతకంలో రాహులో రాహు కానీ, శుక్రుల్లో శని కానీ, గురువులో శని కానీ, రాహుతో శుక్రుడు కానీ దశ అంతర్దశలు జరిగితే మాత్రం చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ దశ అంతర్దశలు కాకుండా మీకు మామూలుగా నార్మల్గా బుధుడు, శుక్రుడు, రవి వీళ్ళ చంద్రుడు ఇలాంటి దశలు అంతర్దశలు జరిగితే పెద్ద ఇబ్బందులు ఉండవు తప్ప ఈ రాహుకు సంబంధించిన దశలు కానీ శనికి సంబంధించిన దశలు అంతర్దశలు జరిగితే మాత్రం ఇబ్బందులు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ టైంలో ఏంటంటే ఇష్టదేవత ఆరాధన అనమాట. అంటే శివుణ్ణి ఆరాధించడం, రోజు శివాలయంకి వెళ్ళటం, ఇబ్బందులు ఉన్నవాళ్ళు రోజు శివాలయంకి వెళ్ళి నమస్కారం చేసుకుని రావడం, శనివారం శనివారం కూడా శనికి తైలాభిషేకాలు చేయించుకోవడం, లేకపోతే శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని బాగా చదువుకుంటూ ఉండడం వలన చాలా వరకు కర్మకారకుడు శని అనమాట. ఇన్ని గ్రహాలు ఇబ్బంది పెడుతున్నప్పుడు ఎక్కువ శాతం శని ఆరాధన చేసుకుంటే మీ రాశి వాళ్ళు గురువు ఎలాగో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మిగతా గ్రహాల ప్రభావాన్ని తగ్గించి చాలా వరకు మేలు చేసే అవకాశం ఉంటుంది. ఇక సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది. సప్తమంలో కేతు సంచారం వలన చాలా సీక్రెట్గా సీక్రెట్ అఫైర్స్ అన్నీ అందరూ కాకపోయినా యుక్త వయసులో ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు, ఈ లోకంలో అందరూ చెడ్డవాళ్లే, అవకాశం లేక మంచివాళ్ళు అనమాట. కాబట్టి ఆ అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా తమ తమ పరిధిలో తప్పులు చేస్తూ ఉంటారు. అవి చాలా సీక్రెట్గా ఉంచడానికి ట్రై చేస్తారు. అవి అయితే అలాగే వెళ్తాయి. కేతు ఉన్నాడు కాబట్టి కొంతవరకు వాటి కంట్రోల్ అనేది ఉండకుండా పోతుంది. ఎక్కువ టైం అంతా కూడా వాటి కోసమే స్పెండ్ చేస్తారు. ఇక బిజినెస్ పార్ట్నర్సు, వీళ్ళతో రిలేషన్స్ ఇవన్నీ కూడా కొంతవరకు ఫెయిర్గా ఉండేలా చూడండి. దేన్ని కూడా ఎక్కువగా లోతుగా తీసుకోవద్దు. మనకు ఉపయోగం లేదనుకున్నప్పుడు వదిలేయండి. మనకు ఉపయోగం ఉందనుకుంటేనే వాటి ఏట్లైనా ముందుకెళ్ళండి. లాటరీస్, షేర్స్, గ్యాంబ్లింగ్ వీటి విషయాల్లో కూడా కొంచెం ఆచితూచి ముందుకు వెళ్ళాలి. సడన్గా అంతా బాగున్నప్పటికీ కూడా కొంత సడన్గా ఏమన్నా అటు ఇటు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే గురువు 6, 8, 10 స్థానాలను వీక్షిస్తున్నాడు కాబట్టి తప్పకుండా ఉద్యోగానికి సంబంధించి నూతన ఉద్యోగ ప్రయత్నాలు కానీ, ఉన్న ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు, లేకపోతే మీకు రావాల్సిన ప్రమోషన్లు ఇవన్నీ కూడా బాగుంటుంది. ఫైనాన్షియల్ స్టేటస్ కూడా పర్లేదు అనిపించినట్టుగా ఉంటుంది. ఫాదర్ వల్ల కూడా బాగుంటుంది. సోషల్ స్టేటస్ బాగుంటుంది. పొలిటికల్గా కూడా చక్కగా ఉంటుంది. ఉద్యోగస్తులందరికీ కూడా కొంతవరకు ఎలక్షన్ల వల్ల లేకపోతే వేరే వాటి వల్ల బెనిఫిట్స్ అనేవి బాగుంటాయి. వ్యాపారాలకు కూడా సబ్సిడీలు ఇవి అలా ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. అంటే ఏంటంటే ఈ 1 నుంచి 15 వరకు కూడా ఈ బిజినెస్ లైఫ్ లేకపోతే పొలిటికల్ లైఫ్, మీ వృత్తి ఉద్యోగాలన్నీ కూడా చాలా చక్కగా నడుస్తున్నప్పటికీ కూడా వ్యక్తిగత జీవితంలో కల్లోలాల్లాగా చిరాకులు, గతంలో జరిగిన సంఘటనలు మళ్ళీ కూడా పైకి వచ్చి అవి మనల్ని ఇబ్బంది పెట్టడం, ఇసికించడం ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి పర్సనల్ లైఫ్ డిస్టర్బెన్స్ని ప్రొఫెషనల్ లైఫ్ మీద మీరు పెట్టినట్లయితే చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు పర్సనల్ లైఫ్ డిస్టర్బెన్స్ని ప్రొఫెషనల్ లైఫ్కి రాకుండా చూడండి. ఎక్కడికక్కడ పట్టించుకోకుండా వదిలేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ బుధుడు వక్రించడం వలన వదిలేయలేరనమాట. ఏదో సినిమాలో షార్ట్లు వేసింటే అదే గుర్తొస్తూ ఉంటుంది.
ఎవడన్నా ఒక మాట తిట్టాడంటే అదే గుర్తొస్తూ ఉంటుంది, నన్ను ఎందుకు అన్నాడు ఆడు అని ఒకరికి నలుగురికి చెప్పుకోవడం, నేను ఎంతో చేశాను ఆడికి, వాడిని ఎంతో నమ్మాను, అయినా సరే నన్ను వాళ్ళు ఇలా అనేశాడు అని లాక్కుంటాం పీక్కోవడం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీనరాశిలో జన్మించిన వాళ్ళకి అలా పీక్కోవడం లాక్కోవడం మానేసి మీ పనుల మీద మీరు శ్రద్ధ పెట్టండి. ఎదగడానికి ముందుకు వెళ్ళడానికి ఉన్న అవకాశాలను చూసుకోండి, అవకాశాలను చూసుకుంటూ వెళ్ళండి. ఎక్కువ శాతం గ్రహాల అనుకూలత అనేది ఉన్నప్పటికీ కూడా ఆ గ్రహాలన్నీ కూడా రాశిలోను మళ్ళీ పక్కన ఆ రాశికి పక్కనే ఉండడం వలన ఏం చేస్తున్నామో అర్థం కాదన్నమాట. కొన్ని కొన్ని పనులు చేస్తున్నప్పుడు ఎవడో పని చాలా కష్టపడి చేస్తాం, దానివల్ల పేరు వస్తుందో లేదో పట్టించుకో అనమాట. వాళ్ళు పేరిస్తే విలువిస్తే ఒకలా ఉంటుంది, విలువ పోతే ఇంత కష్టపడ విలువ లేదు అనే బాధ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏమీ ఎక్స్పెక్ట్ చేయొద్దు. విలువ ఇచ్చినా డబ్బు ఇస్తే వచ్చినాయి అంటే వచ్చినాయి, రాలేదంటే రాలేదు అన్నట్టుగా నార్మల్గా ఉంటే చాలా మంచిది. నార్మల్గా ఉండకుండా మీరు ఓవర్గా ఆలోచిస్తే మాత్రం మానసికంగా ఇబ్బంది, అది ఆ ఎఫెక్ట్ అనేది కుటుంబ సభ్యుల మీద కూడా పడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి కూడా కొంతవరకు గురువు ఉన్నాడు, ఏం పర్లేదు, అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులకి మీ ప్రవర్తన విచిత్రంగా అనిపించడం, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కాకపోవడం అన్నట్టుగా ఉంటుందన్నమాట. మొత్తం మీద మీనరాశిలో జన్మించిన వాళ్ళు ఈ కర్మంతా కరగాలంటే చంద్రుడి యొక్క ఆరాధన చేసుకోవాలి. చంద్రుడి యొక్క ధ్యాన శ్లోకాన్ని ఒక 108 సార్లు, అలాగే శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఒక 108 సార్లు, శని ధ్యాన శ్లోకం, చంద్ర ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటుంది. ఆ పంచాంగంలో ఉన్న చంద్ర ధ్యాన శ్లోకాన్ని రోజు 108 సార్లు, అలాగే శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని 108 సార్లు చదివితే మనసు ప్రశాంతంగా ఉండడానికి చంద్ర ధ్యాన శ్లోకం పనిచేస్తుంది. కర్మను కరిగించడానికి, ఈ చిరాకులన్నీ తగ్గించడానికి శని యొక్క ధ్యాన శ్లోకం ఉపయోగపడుతుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.